జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 138 కురుక్షేత్రంలో 14వ రోజు యుద్ధం మనం వింటున్నాం. అక్కడ అధర్మంగా సంహరించేశారు 13వ రోజు అభిమన్యుడిని. అర్జునుడు శపథం పూనాడు, 14వ రోజు సూర్యాస్తమయంలోగా సైంధవుడిని సంహరిస్తాను, లేకపోతే నేనే అగ్నిలో ప్రవేశిస్తాను అని. ఈరోజు యుద్ధం తీవ్రంగా జరుగుతుంది. అర్జునుడు సాత్యకి ఘోరంగా యుద్ధం చేస్తున్నారు కురువీరులతో. మిత్రమా, 13వ రోజు ఇంకా యుద్ధం ఎలా కొనసాగుతుంది? సైంధవుడిని అర్జునుడు చేరుకున్నాడా? మరి నరనారాయణులే కదా కృష్ణార్జునులు, వారికి అడ్డేముంటుంది చెప్పు అంటున్నాడు ధృతరాష్ట్రుడు సంజయుడిని. అవును మహారాజా, నరనారాయణులే ఈ కృష్ణార్జునులు, వారిని గెలవటము ముక్కంటికి కూడా సాధ్యము కాదేమో. అలా చెప్పిన తరువాత మహారాజా, అర్జునుడు మన సేనలను సంహరిస్తూ ముందుకు వస్తున్నాడు. మన సైన్యము బాగా తరిగిపోయింది. అల్లంత దూరాన్న మన కురు సైన్యాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు మన వీరులు. బృహద్రథుడు, కృపాచార్యుడు, శల్యుడు, అశ్వత్థామ, సోమదత్తుడు, బాహ్లికుడు, కర్ణుడు, వృషసేనుడు, వీరంతా మన సైన్యాన్ని కాపాడుతూ ఉన్నారు. కానీ అర్జునుడు యొక్క వీర విహారాన్ని వీరు ఆపలేకపోతున్నారు. మన వీరులు ఏకంగా కలిసి అర్జునుడి పైన అస్త్రశస్త్రాలు గుప్పిస్తున్నారు. అర్జునుడు కూడా రక్తం కారిపోయింది. బాగా పూసిన మోదుగు చెట్టు వలె ఎర్రగా కనిపిస్తున్నాడు అర్జునుడు. అల్లంత దూరాన్న చూశాడు బృహద్రథుడిని, మీ అల్లుడిని. బృహద్రథుడు అంటే సైంధవుడు. చూసిన తర్వాత అంటున్నాడు అర్జునుడు, బావా శ్రీకృష్ణ పరమాత్మ చూడు, అల్లంత దూరాన్ని కనిపిస్తున్నాడు ఆ సైంధవుడు. అతడిని ఈరోజు నేను సంహరించి కానీ శాంతించను. నా ఈ ప్రయత్నంలో ఇంద్రుడు హరుడు అడ్డు వచ్చినా కూడా నేను ఆగను. ఇలా అన్నాడో లేదో అర్జునుడు ద్రోణాచార్యుడిచ్చినటువంటి మంత్రించిన కవచాన్ని ధరించాడు. నీ జ్యేష్ఠ కుమారుడు ధరించి యుద్ధంకొచ్చాడు. దుర్యోధనుడు అర్జునుడు యుద్ధం చేస్తున్నారు. ఫల్గునుడు తీవ్రమైన అస్త్రశస్త్రాలు నీ కొడుకు పైన సంధించాడు. కానీ అవన్నీ కూడా గురువు ఇచ్చినటువంటి కవచం వల్ల అన్నీ బొమ్మైపోతున్నాయి.
అర్జునుడికి అర్థమైంది, ద్రోణాచార్యులు వారు దివ్య మంత్రిత కవచాన్ని ఈ దుర్యోధనుడికి ఇచ్చి ఉంటాడు, అందుకే నా అస్త్రశస్త్రములు పనిచేయటం లేదు అని తెలుసుకున్నవాడై సాధారణ శరములు వేసి ఆ దుర్యోధనుడి రథసారథిని, గుర్రాలను, రథాన్ని విరిచేశాడు. అతని రెండు చేతులు కూడా విరిచేశాడు. ద్రోణాచార్యుడు ఇచ్చినటువంటి మంత్రకవచము చెయ్యిలకు కాలుకి పనిచేయదు గనక ఆ రెండు చేతులు చచ్చుపడిపోయినాయి దుర్యోధనుడికి. అలా కొట్టేశాడు అర్జునుడు. అలా రెండు చెయ్యిలు చచ్చుపడిపోగా నీ జ్యేష్ఠ కుమారుడు వెన్నిచ్చి పారిపోయాడు. ఇంకా అర్జునుడికి అడ్డే లేదు. మన సైన్యాన్ని, మన వీరులను చితక్కొట్టేస్తున్నాడు, గుప్పులు గుప్పులుగా పడేస్తున్నాడు సైన్యాన్ని కొట్టివేసి. ఇంకెవరు అతనికి అడ్డు వెళ్ళటం లేదు. తదుపరి మహారాజా అర్జునుడిని ఆపుదామని కురువీరులు వృషసేనుడు, శలుడు, సైంధవుడు, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ, శల్యుడు, భూరిశ్రవుడు, ఇంకా వేల కొలది గొప్ప వీరులు అంతా మూకమ్మడిగా వచ్చి అర్జునుడిని ఎదిరించారు. వీళ్ళంతా ఒక పథక రచన చేసుకున్నారు. నిన్న ఎలా అయితే అభిమన్యుడిని అధర్మంగా పథకం ప్రకారము సంహరించామో అలాగే ఫల్గుణుడిని కూడా ఈరోజు సంహరిద్దాం, మనందరం కలిసి అధర్మంగానైనా సరే ఈ పార్థుడిని సంహరించాలి అని అనుకుని వచ్చారు. ఈ క్రమంలో అశ్వత్థామ, శల్యుడు, కర్ణుడు అర్జునుడితో ముఖాముఖి యుద్ధం చేస్తున్నారు. ఇది అధర్మ యుద్ధమే. ఇది కాక ఇది సాధనట్లుగా నీ అల్లుడు బృహద్రథుడు వీరందరూ వెనక ఉన్నాడు, దూరంగా ఉండి ఒక 73 బాణాలు దొంగసాటుగా అర్జునుడి కేసి కొట్టాడు. మహారాజా మొత్తంగా చూస్తే 10,000 మంది సైనికులు, ఇతర సైనికులు, 9 మంది అతిరథులు ఒక్క అర్జునుడితోనే యుద్ధం చేస్తున్నారు. అంటే అర్జునుడి ముందు 9 మంది మహారథులు, 10,000 మంది మహావీరులు, 1,00,000 సైన్యము ఉన్నారు. ఇవంతా కూడా అర్జునుడి పైన అస్త్రశస్త్రాలు గట్టిగా వేస్తున్నారు. అందరినీ తన యొక్క రెండు చేతులతో బాణాలు వేసి అందరినీ ఆపుతున్నాడు ఒక్క అర్జునుడే. ఈ యుద్ధంలో మహారాజా ఎటువైపు చూసినా ఫల్గునుడే. అతని యొక్క అస్త్రశస్త్రాలు ఏ పక్కకు వస్తాయో, ఎవరిని సంహరిస్తాయో అర్థం కావడం లేదు. అంత తీవ్రంగా, అంత తక్కువ టైంలో ఎక్కువ బాణాలు, అస్త్రశస్త్రాలు మన వీరులపైన పడేస్తున్నాడు ఫల్గునుడు. ఇది అత్యంత హేయమైన యుద్ధము మన వీరులకు. అర్జునుడికి మాత్రము ధర్మయుద్ధం. సంజయ, సరే ఆపు, అక్కడ ధర్మరాజు ద్రోణుడు యుద్ధం చేస్తున్నారని చెప్పావు కదా, వాళ్ళ సంగతి చెప్పు. అలాగే మహారాజా, ఇక్కడ 1,00,000 మంది సైనికులు, మహావీరులు, 9 మంది అతిథులతో ఒక్క ఫల్గునుడే యుద్ధం చేస్తున్నాడు. అక్కడ ద్రోణుడితో యుద్ధం చేస్తున్నాడు ధర్మరాజు. అక్కడ ఎలాగైనా సరే ధర్మరాజును బంధించాలని పూనికతో ఉన్నాడు గురుడు.
గురుడు బ్రహ్మాస్త్రం వేశాడు. ధర్మరాజు కూడా మంత్రించి బ్రహ్మాస్త్రం వేశాడు. ఎలాగైతేనేమి చివరికి ద్రోణాచార్యుడు ధర్మరాజుని రథము లేనివాడు, సారథ లేనివాడు, ధనస్సు లేనివాడుగా చేసేశాడు. ఇంకా అతనిని బంధిస్తాడేమో అన్న సమయంలో ధర్మరాజు సులువుగా అతడి తమ్ముడైనటువంటి సహదేవుడు రథంపైకి దూకి తప్పించుకున్నాడు. అన్న ధర్మరాజును దూరంగా దించి వచ్చినటువంటి సహదేవుడు మన సైనికులలో యుద్ధం చేస్తూ మన రాజులు ముఖ్యంగా నిరమిత్రుడిని, త్రిగర్తరాజును, అతని పుత్రుడిని సంహరించేశాడు. ఆ తరువాత వికర్ణుడితో తీవ్రంగా యుద్ధం చేశాడు. వికర్ణుడు వెన్నిచ్చి పారిపోయాడు. తదుపరి ఆ పక్కన మహావీరుడు యువకుడైనటువంటి సాత్యకి ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. అతడు మన వ్యాఘ్రరాజును యుద్ధంలో నరికేశాడు. అయితే ఇవన్నీ కూడా ధర్మంగానే జరిగిన యుద్ధాలు. తదుపరి మన రాజు శలుడితో ఉపపాండవులు ఐదుగురు యుద్ధం చేస్తున్నారు. చివరిగా సహదేవుని పుత్రుడు మన రాజు శలుడిని సంహరించేశాడు. మహావీరుడైనటువంటి భీముడు భూమిపై నుంచి, బకాసురుని తమ్ముడు అలంబసుడు అనే రాక్షస వీరుడు గాలిలో నుంచి తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. భూమిపైన గాలిలో ఉన్నా కూడా ఇద్దరు కూడా ధర్మంగానే యుద్ధం చేస్తున్నారు. మాయమవుతూ యుద్ధం చేస్తున్నటువంటి అలంబసుడి పైన చూసి చూసి నీ తమ్ముడి కొడుకు భీముడు ఒక బ్రహ్మాస్త్రాన్ని మంత్రించి ఆకర్ణాంతం లాగి వేశాడు. ఆ బ్రహ్మాస్త్రానికి సావు దెబ్బతిన్నటువంటి అలంబసుడు సగం ప్రాణాలు పోయి గాలిలోనే తేలుతూ అదృశ్యమై పారిపోయాడు. అతడి మాయాయుద్ధం వల్ల బ్రహ్మాస్త్రానికి పూర్తిగా అతను దొరకలేదు. అలంబసుడి మాయాయుద్ధం చూసినటువంటి భీముని కుమారుడు ఘటోత్కచుడు అలంబసుడితో మాయాయుద్ధం చేయ ప్రారంభించారు. ఇద్దరూ చాలాసేపు గాలిలో మాయాయుద్ధం చేస్తూనే ఉన్నారు. ఇద్దరికీ మాయలు తెలుసు. కానీ అలంబసుడి కంటే శక్తివంతుడు ఘటోత్కచుడు. చివరిగా ఘటోత్కచుడి చేతిలో అలంబసుడు ప్రాణాలు పోగొట్టుకున్నాడు. సరే సంజయ, అక్కడ ధర్మరాజుని ద్రోణుడు బంధించలేకపోయాడు. ఇక్కడ అర్జునుడు ఒక్కడే లక్షల మంది సైనికులు, 10 మంది మహావీరులతో యుద్ధం చేస్తున్నాడు. మరి పాండవులు ఎవరూ వెళ్ళి అర్జునుడికి సహాయం చేయలేదా? మరి గురుడు ధర్మరాజుని బంధిస్తా అన్నాడు కదా, బంధించట్లేదా? అది చెప్పు అన్నాడు రాజు. మహారాజా, ద్రోణాచార్యుడు ధర్మరాజుని బంధించలేకపోయాడు ఎంతవరకు. మరియు సాత్యకిని పిలిచి ధర్మరాజు నువ్వు త్వరగా వెళ్ళి అర్జునుడికి సహాయంగా ఉండు అని పంపించాడు.
అలా సాత్యకి ద్రోణాచార్యుల్ని కళింగరాజులను యుద్ధము చేసి వాళ్ళని కష్టం మీద తప్పించుకొని ముందుకు వెళ్ళి అర్జునుడిని కలుద్దామని త్వర త్వరగా వెళ్తున్నాడు సాత్యకి. సాత్యకిని ఆపలేకపోయాడు ద్రోణాచార్యుడు. అవునా, ద్రోణాచార్యుడు సాత్యకిని ఆపలేకపోయాడా? ఆ శనికుమారుడు మహావీరుడు, యువకుడు. సరే, ఆ శనికుమారుడు సాత్యకి వెళ్ళి అర్జునుడిని కలిశాడా చెప్పు. మహారాజా సాత్యకి అతి త్వరగా అర్జునుడి దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ వెళ్తున్నాడు. ఈలోగా అతని యొక్క సోదరుడైనటువంటి భోజరాజు కృతవర్మ అడ్డుగా వచ్చి యుద్ధం చేస్తున్నాడు సాత్యకితో. అది తక్కువ సమయంలోనే సాత్యకి కృతవర్మను ఓడించి పక్కకు తొలగొట్టాడు. ఇక త్రిగర్త సైన్యాన్ని ఓడించుకుంటూ ముందుకు పోతున్నాడు సాత్యకి. సాత్యకి యుద్ధానికి అడ్డు అదుపు లేదు, అంత ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. ఇలా ముందుకు పోతున్నటువంటి సాత్యకిని మన రాజు జలసంధుడు అడ్డుగా వెళ్ళి యుద్ధం చేశాడు. కొద్దిసేపు యుద్ధం చేసిన తర్వాత ఆ జలసంధుడిని మన సాత్యకి ఘోరంగా నరికేశాడు. అలా ఘోరంగా భీకరంగా ప్రతాపాన్ని చూపిస్తూ యుద్ధం చేస్తున్నాడు సాత్యకి, ముందుకు పోతున్నాడు అర్జునుడికి రక్షకుడిగా. ఇంత ఘోరంగా యుద్ధం చేస్తున్న సాత్యకి అర్జునుడికి తోడుగా వెళ్తే ఇంక అర్జునుడికి అడ్డు ఉండదని తెలుసుకున్న ద్రోణాచార్యుడు మళ్ళా వెనకకి వచ్చి సాత్యకితో యుద్ధం చేయడానికి ఎలాగైనా సాత్యకిని ఆపాలని వచ్చాడు ద్రోణాచార్యుడు. అలా వచ్చినటువంటి ద్రోణాచార్యుడితో నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు మరి 11 మంది మహావీరులు కలిసి వచ్చి ద్రోణాచార్యుడు వీరంతా కలిసి ఉమ్మడిగా సాత్యకితో అధర్మ యుద్ధం చేస్తున్నారు. ఒక్క సాత్యకి ఆ పక్క ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, ఇంకా 9 మంది మహావీరులు యుద్ధం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా యువకుడు మహావీరుడు అర్జున సముడు అయినటువంటి ఆ సాత్యకి యుద్ధానికి ఎవరు అడ్డు తగలలేకపోతున్నారు, అతడిని ఎవరు ఎదిరించలేకపోతున్నారు. ఆ యుద్ధములో నీ కుమారుడిని సాత్యకి చితక్కొట్టేశాడు. అతను వేసిన శరములు అస్త్రములకు నీ కుమారుడు ఒళ్ళంతా హూనమైపోయింది, రక్తం కారుతుంది, ప్రాణాలు పోతాయేమో అన్న భయంతో నీ కుమారుడు దుర్యోధనుడు వెన్నిచ్చి పారిపోయాడు. ఇలా దుర్యోధనుడు పారిపోగా వెంటనే మళ్ళా వెనక్కి వచ్చాడు కృతవర్మ. మళ్ళా వచ్చి యుద్ధం చేస్తున్నాడు తన సోదరుడైనటువంటి సాత్యకితో. ఈసారి కూడా కొద్ది సమయంలోనే సాత్యకి తన సోదరుడైనటువంటి కృతవర్మను చితగ్గొట్టేశాడు. శరీరం మొత్తం చిల్లు పడిపోయినాయి, రక్తం కారుతుంది. ఈసారి గట్టిగా కొట్టాడేమో సాత్యకి అతని సోదరుడికి, ఆ కృతవర్మ మూర్చబడిపోయినాడు.
కృతవర్మ మూర్చపడిపోగా ఇంకా అతని పైన శరములు వేయలేదు ధర్మం తెలిసిన సాత్యకి. ఇంకా కురుసైన్యాన్ని చెండాడుతూ ముందుకు త్వర త్వరగా వెళ్తున్నాడు అర్జున మహావీరుడిని కలవాలని. మరలా వెనక నుంచి వచ్చాడు ద్రోణుడు. ముందుకొచ్చి సాత్యకితో మరలా యుద్ధం చేస్తున్నాడు. ఎలాగైనా సాత్యకిని అర్జునుడి దగ్గరికి చేరనీయకూడదు అనే ఉద్దేశం ఆయనలో ఉన్నది. ఇప్పుడు ద్రోణుడు సాత్యకి మరలా ఘోరంగానే యుద్ధం చేశారు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పలేకున్నాం. మహోగ్రుడైనటువంటి ఆ సాత్యకి మరలా వచ్చాడు గురుడు అనే కోపంతో 10 బాణాలు తీవ్రంగా వేసి ద్రోణాచార్యుడి యొక్క హస్తములు కాళ్ళు రక్తసిక్తమయ్యేటట్టు కొట్టేశాడు. బాగా నీరసించిపోయాడు ద్రోణుడు. అతని గుర్రాలు, రథము, సారథిని కూడా సంహరించేశాడు సాత్యకి. ద్రోణాచార్యుడి యొక్క రథము దూరంగా లాక్కుని పోయాయి, గుర్రాలు చనిపోయినాయి. సారథి లేడు, రథము లేదు, గుర్రాలు లేవు. ఈ శనికుమారుడు సాత్యకి ఇంతటి గొప్ప వీరుడు, నా శిష్యుడికి ఇతడు శిష్యుడు, అర్జునుడికి సమానమైనటువంటి వీరుడు అని సాత్యకిని పొగిడాడు ద్రోణాచార్యుడు. మనం భారత యుద్ధంలో చూస్తే ఘోరంగా శౌర్యాన్ని ప్రతాపాన్ని చూపిన వారు ఫల్గునుడు, అభిమన్యుడు, సాత్యకి, భీమసేనుడు, ద్రోణాచార్యుడు అని చెప్పుకోవచ్చు. అంతకుముందు 10 రోజులు యుద్ధం చేసినటువంటి భీష్మాచార్యులు వారు అర్జునుడికి సమానంగా యుద్ధం చేశాడు. గొప్ప వీరుల్లో వీరంతా ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.